ప్రతి వ్యక్తి మనం చేయాల్సిందదే. ఈ 15 సంఘాల్లో మనకు అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళ యొక్క కోరిక మేరకు మన ప్రభుత్వంలో దృష్టి వెళ్ళింది. మరి అయినప్పటికీ కూడా
యానాదులకు సంబంధించి ఎస్టీ వర్గీకరణ, అలాగే ప్రత్యేక కార్పొరేషన్, దాంతోపాటు రాజకీయ ప్రాతినిధ్యం అనేటువంటి అంశాల మీద చర్చించి పలు కార్యాచరణను ప్రకటించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే ఎస్సీల వలె ఎస్టీలకు కూడా వర్గీకరణ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టు ఎస్సీలకి ఎస్టీలకి వర్గీకరణ చేయాలి, రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు ఆదేశించింది, ఉత్తర్వులు ఇచ్చింది, తీర్పునిచ్చింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కానీ ఇటు ఏపీ ప్రభుత్వం కానీ ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాత్రమే వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు, కానీ ఎస్టీ వర్గీకరణ విషయాన్ని మాత్రం వాళ్ళు పెడచెవున పెడుతున్నారు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించినట్టు రాజ్యాంగ ఫలాలు సమానంగా అందాలి, యానాదుల జీవితాల్లో కూడా వెలుగులు నింపాలి అంటే అది ఓన్లీ ఎస్టీ వర్గీకరణ ద్వారా సాధ్యమవుతుందని చెప్పి మేము నమ్ముతూ ఏప్రిల్ 14వ తేదీన నెల్లూరులో యానాది రిజర్వేషన్ పోరాట సమితిని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఏప్రిల్ 14వ తేదీన నెల్లూరులో ఏదైతే ఎస్టీ వర్గీకరణ భేరీ నిర్వహించబోతా ఉన్నాం. ఈ యొక్క ఎస్టీ వర్గీకరణ భేరీని జయప్రదం చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల్ని, యానాదుల్ని, ఉద్యోగుల్ని, యానాది యువతను కూడా కోరుతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం.